Breaking news చూస్తున్నాం. కూకట్పల్లిలో మాంజా చిక్కుకుని ఐదేళ్ల బాలిక మృతి చెందిన ఘటనపై సిపి సజ్జనార్ స్పందించారు. ఈ మేరకు ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు. ఆ చిన్నారి గొంతు తెగిపోతుంటే ఆ తండ్రి పడ్డ ఆవేదనకు ఎవరు బాధ్యులని సిపి ప్రశ్నించారు. సంక్రాంతి అంటే సంతోషాలు పంచుకోవడం, ఇలా శోకాన్ని మిగిల్చడం కాదని అన్నారు. కొందరు తమ ఆనందం కోసం వాడే చైనా మాంజా ఒక కుటుంబంలో తీరని విషాదాన్ని నింపిందని తెలిపారు. చైనా మాంజా అమ్మితే ఉపేక్షించమని స్పష్టం చేశారు. కూకట్పల్లిలో మాంజా చిక్కుకుని ఐదేళ్ల బాలిక మృతి చెందిన ఘటనపై సిపి సజ్జనార్ స్పందించారు. ఈ మేరకు ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు. ఆ చిన్నారి గొంతు తెగిపోతుంటే ఆ తండ్రి పడ్డ ఆవేదనకు ఎవరు బాధ్యులని సిపి ప్రశ్నించారు. సంక్రాంతి అంటే సంతోషాలు పంచుకోవడం, ఇలా శోకాన్ని మిగిల్చడం కాదని అన్నారు. కొందరు తమ ఆనందం కోసం వాడే చైనా మాంజా ఒక కుటుంబంలో తీరని విషాదాన్ని నింపిందని తెలిపారు. చైనా మాంజా అమ్మితే ఉపేక్షించమని స్పష్టం చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి హారిక అందిస్తారు. హారిక, చెప్పండి.
రైట్ శ్రీజ, నిన్న మనం ఏదైతే చైనా మాంజా గొంతుకు చుట్టుకొని ఐదేళ్ల చిన్నారి మృతి చెందడం మనం చూసాము. అదే విధంగా ఆ ఇటు స్పందన మాత్రం చాలా దారుణంగా వస్తుందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఒక పక్క ఇటు పోలీసులు ఒక పక్క దీనిపైన నిషేధం విధించినప్పటికీ, ప్రభుత్వం నిషేధం విధించినప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడికక్కడ ఈ వేర్ హౌస్లు మరి ఎక్కడున్నాయి అనేది ఇంకా గుర్తించలేకపోయారని మాత్రం మనం స్పష్టంగా చెప్పుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే దాదాపు పది రోజులు గడిచింది ఫెస్ట్ ఫెస్టివల్ కంప్లీట్ అయ్యి, అయినా కూడా ఈ మాంజా మాత్రం ఇంకా ఇటు మార్కెట్ లో ఉంది అనేది మాత్రం ఇంకా స్పష్టమైందనే చెప్పుకోవాలి. నిన్నటి ఇన్సిడెంట్ తో దాదాపు ఐదేళ్ల చిన్నారి ఈ గొంతుకు చుట్టుకొని చనిపోవడంతో ఇప్పుడు ఒక సంచలనంగా మారిందనే చెప్పుకోవాలి. ఖచ్చితంగా ఇటు ప్రజలు కావచ్చు, పిల్లలు కావచ్చు, ప్రతి ఒక్కరు అంటే ఈ గాలిపటం ఎగరేయాలన్న ఆలోచన ఉన్న ప్రతి ఒక్కరు దీనిపైన అవేర్నెస్ పొందాలి అని చెప్పేసి అయితే మనం మాట్లాడుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకు అనంటే ఏదైతే ఈ సింథటిక్ ఈ సింథటిక్ దారం ఏదైతే ఉందో దీన్ని ఎక్కడ తయారు చేస్తున్నారు, ఎక్కడ దీన్ని అమ్ముతున్నారు అన్నది మాత్రం ఇంకా ఒక ఇన్ఫర్మేషన్ అయితే కరెక్ట్ గా రాలేదు. కానీ ఇప్పటికైతే సిపి సజ్జనార్ ఆల్రెడీ ఇంతకు ముందు కూడా ఇలా ఇదే విధంగా వార్నింగ్ ఇచ్చారు, అదే విధంగా సూచనలు ఇచ్చారు అనే చెప్పుకోవాలి. మళ్ళీ దాని గురించి ఆయన మాట్లాడుతూ గుండె తరుక్కుపోతుంది, అభం శుభం తెలియని ఆ ఈ ఐదేళ్ల చిన్నారి చేసిన నేరం ఏంటి అని చెప్పేసి అంటున్నారు. జనరల్ గా అసలు నిజంగానే చెప్పాలి అంటే అసలు ఇంత అంటే ఇప్పటి వరకు మనం చూసాము, ఫెస్టివల్ స్టార్ట్ అయినప్పటి నుంచి వెళ్ళి మనకు అక్కడక్కడ యాక్సిడెంట్లు కనిపించాయి, చుట్టుకోవడం, పైగా ఇటు సోషల్ మీడియాలో కొన్ని వీడియోస్ వచ్చాయి, అదే విధంగా ఇటు వార్తలు కూడా కొన్ని కొన్ని వచ్చాయి. కానీ మరణాలు మాత్రం సంభవించలేదు. కానీ ఇప్పుడు ఐదేళ్ల చిన్నారి చనిపోవడంతో ఇప్పుడు అందరూ దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారనే చెప్పుకోవాలి. నాన్న నాన్నకు ముందు కూర్చొని చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్న ఆ నిష్విక మాత్రం ఇప్పుడు విగత జీవిగా పడిపోవడానికి కారణం మాత్రం ఇప్పుడు ఒక వ్యక్తి ఆ చైనీస్ మాంజాని వాడి గాలిపటం ఎగరడమే. ఇప్పుడు ఆ ఇప్పుడు కేసు నమోదు చేసినప్పటికీ ఎవరి మీద నమోదు చేస్తారు అనేది మాత్రం ఇంకా తెలియాల్సింది ఉంది. ఎందుకనంటే ఇప్పుడు ఆ గాలిపటం ఆ గా ఆ దారం ఎక్కడి నుంచి వచ్చింది అనేది ఇప్పటి వరకు మనకు తెలియదు. అంటే తెలి తెలిసే అవకాశం కూడా చాలా తక్కువ. మరి ఇలాంటి సందర్భాల్లో మరి ఇప్పుడు దీని మీద ఎలాంటి అవేర్నెస్ తీసుకొస్తారనేది కూడా చూడాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇప్పటికీ అంటే ఫెస్టివల్ స్టార్ట్ అవుతుంది అన్న నెల ముందు నుంచే ఒక పక్క రైడ్స్ చేయడం, ఇటు మనం చూసాం ఎక్కడికక్కడ రైడ్స్ చేయడం, కోట్ల కోట్ల సంబంధించిన బాబిన్లను ఇటు పోలీసులు పట్టుకోవడం, దాన్ని సీజ్ చేయడం, ఇవన్నీ చూసాము. కానీ ఇంకా ఈ చలా ఈ ఏదైతే ఇది ఈ దారం చలామణి అవ్వడం మాత్రం మనం ఇప్పుడు మనకు చాలా క్లియర్ గా తెలుస్తుంది. కాబట్టి దీనిపైన ఒక అవేర్నెస్ అయితే తీసుకురావాల్సిన పరిస్థితి అయితే ఉంది. అదే విధంగా ఎవరైతే షాప్ కీపర్స్ అమ్ముతున్నారో వాళ్ళని కూడా గుర్తించాల్సిన బాధ్యత ఇటు పోలీసుల మీద ఉందని చెప్పుకోవాలి Sreeja.
Right, thank you for the update Harika.